నా పేరు Mandaraju Madiga, MSF Osmania university president. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నిన్న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లును మాదిగ యువతగా, విద్యార్థులుగా మేము స్వాగతిస్తూ అభినందిస్తున్నాం. అలాగే ఏదైతే ఈ వర్గీకరణ బిల్లు వెనుక ఎంఆర్పిఎస్ యొక్క త్యాగం, అలాగే అమరవీరుల త్యాగం, అలాగే మా వైపు నిలబడిన సమాజానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 30 సంవత్సరాల యొక్క సుదీర్ఘ పోరాటం సాగడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, అవమానాలు, ఎన్నో త్యాగాల ఫలితంగా ఈరోజు మేము వర్గీకరణ సాధించుకున్నాం. మందకృష్ణ గారి నాయకత్వంలో సుదీర్ఘమైన పోరాటంలో ఎంతోమంది అమరుల త్యాగాల ఫలితంగానే మళ్ళొకసారి మేము ఈ యొక్క విజయాన్ని అమరులకి అంకితం చేస్తున్నాం. కాకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి revanth reddy గారు, మేము మాదిగ విద్యార్థులుగా, మాదిగ యువతగా మేము ఒకటే ఒకటి మేము విన్నవించుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఈ యొక్క వర్గీకరణ చేసిర్రు, దాని సంతోషం. కానీ మీరు ఒక మాట చెప్పారు అసెంబ్లీ సాక్షిగా, ఈ ప్రజాస్వామిక దేశంలో అసెంబ్లీ అంటే ఒక దేవాలయం లాంటిది. ప్రజలు మొత్తం మీ మీద నమ్మకం పెట్టుకున్న నమ్మకాన్ని మీరు అక్కడ మీరు ఒక పూజారిగా లేకుంటే ఒక పెద్దలుగా, మీరు సభా పెద్దలుగా మీరు మాట ఇచ్చారు. ఇప్పుడు ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వెంటనే మేము స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి గతంలో రిలీజ్ చేసిన నోటిఫికేషన్లకు అమలు చేస్తాం, ఇక రాబోయే నోటిఫికేషన్లు అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకుంటే మీరు పూర్తిగా దాన్ని విస్మరించారు. ఎలాంటి ఎస్సీ వర్గీకరణ లేకుండానే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 అలాగే మన డిఎస్సి ఫలితాలు రిలీజ్ చేశారు. దీనివల్ల మాదిగ విద్యార్థులు ఎంత నష్టపోయారు అనేది, మాదిగ నిరుద్యోగులుగా వాళ్ళు ఎంత తీవ్ర అన్యాయానికి గురైనారని చెప్పేసి మేము మా వంతుగా మా విద్యార్థులుగా వాళ్ళ యొక్క వాయిస్ని ఇక్కడ వినిపిస్తున్నాం. అమ్మ నాన్న కష్టపడి ఈ యొక్క మా యొక్క జాతుల్లో ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులతో పాటు సామాజిక ఇబ్బందులతో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఇంత దూరం మేము చదువుకుంటూ వచ్చినాం. ఈరోజు ఒకటే మరి రెండు మార్కుతో జాబ్ పోతుందంటే మాకు ఎంత బాధ ఉంటుంది. విద్యార్థులు కొంతమంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి నెలకొంటుంది. దీనికల్లా కారణం ఎవరు? ఈ విద్యా వ్యవస్థలో విద్యార్థులుగా మేము, అదే కాకుండా మాదిగ విద్యార్థులుగా ప్రత్యేకంగా మాకు ఈ యొక్క వర్గీకరణలు వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మా అమ్మ నాన్న బాగు చేసుకోవచ్చు, మా జీవితాల్లో వెలుగులు వస్తాయని మేము ఆశించాము. అలాంటి తరుణంలో ఎంతో కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న ఈ యొక్క వర్గీకరణను మీరు పరిపూర్ణంగా చేయకుండానే మీరు ఇంప్లిమెంట్ చేసి ఏదో మేము ఇంప్లిమెంట్ చేసామని చెప్తారు. సరే, మీరు ఇంప్లిమెంట్ చేశారు, దీన్ని మేము స్వాగతిస్తున్నాం, మేము చాలా సంతోషిస్తున్నాం. కానీ తెలంగాణ ప్రభుత్వం ఒకసారి మళ్ళీ ఒక గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే తెలంగాణ ప్రభుత్వంలోనే యువత ఎక్కువ ఉన్నారు.
అంటే ఇప్పుడు మీరేమో సంపూర్ణంగా ఎస్సీ వర్గీకరణ జరగలేదని మీరు అంటున్నారు.
కేవలం అవును,
బట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎస్సీ సంఘాలకు సంబంధించిన నాయకులు వాళ్ళేమో ఖచ్చితంగా అంటే వర్గీకరణ మంచి పూర్తి అయింది అని రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తున్నారు. మరి దాన్ని ఎట్లా అంటారు అసలు?
ఇది ఎట్లా ఉందనంటే కష్టం ఒకటిది ప్రతిఫలం ఒకటనట. వాడు ఎవరో ఎక్కడ ఇప్పుడు ఏమంటే ఇది ఒక మన ఊర్లలో చూసుకుంటుంటాం, భూస్వాముల దగ్గర పొలాలు ఉంటాయి, కష్టపడేదంతా ఎవరు? మనలాంటి యొక్క పీడిత వర్గాల ప్రజలు కష్టపడుతుంటారు.
ఉమ్.
అట్లా కష్టమంతా ఒకటి పడిన తర్వాత ఇప్పుడు వచ్చి గుత్తాధిపతి అనగా నేను చేసిన అని చెప్పి లాక్కుంటున్నాను తప్ప ప్రజలకు కూడా తెలుసు.
ఉమ్.
ఎందుకంటే ఈ యొక్క సమాజం తోడు తర్వాత ఈ యొక్క
అంటే కేవలం మందకృష్ణ మాదిగ గారు ఒక్కడితోనే సాధ్యమైంది అంటారా మరి?
ఖచ్చితంగా ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో, ఎంఆర్పిఎస్ నేతృత్వంలో సమాజం మాకు ఇచ్చిన మద్దతుతోనే మేము ఈ విజయాన్ని మేము పొందుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది మాత్రం ఖచ్చితంగా ఎంఆర్పిఎస్, తర్వాత వాళ్ళ అమరవీరుల త్యాగాలు, మా సమాజం, ఈ ముగ్గురు కీలక పాత్ర పోషించారని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్.
అది మేము మీకు తెలియజేసుకుంటున్నాం అన్న.
Thank you. University విద్యార్థులుగా మీ తదుపరి కార్యాచరణ ఏంటి అసలు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి?
ఒక ఉస్మానియా విద్యార్థిగా చెప్తున్నాను, మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్న కూడా ఉస్మానియా విద్యార్థులే, ఉస్మానియా గడ్డపై.
ఉమ్.
అలాగే ఈ యొక్క వర్గీకరణ అంశం మీద కూడా మేము విద్యార్థులుగా ఖచ్చితంగా మందకృష్ణ గారు రేపు భవిష్యత్తులో ఏదైతే ఆదేశం ఇస్తారో ఆ ఆదేశానికి మేము కట్టుబడి ఉంటాము.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా అన్న చెప్పిన బాటలు, అన్న నడిచే బాటలో మేము నడుస్తామని మా దగ్గర విద్యార్థులుగా యువతగా మేము ఇప్పుడు ఈ మీడియా పక్షాన మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఉమ్.
ధన్యవాదాలు.